హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు వీడియోలో 5 నిమిషాల్లో చాలా సింపుల్గా చేసుకునే ప్రసాదం రెసిపీ అండి. దీని రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ప్రసాదం చేసుకోవడానికి టైం లేదు అని అనుకుంటే ఇలా సింపుల్గా 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ ప్రసాదంని మనం అటుకులు, కొబ్బరి అలాగే బెల్లంతోని తయారు చేసుకుంటాము. ఇందులో మనం వాడేవన్నీ హెల్తీ ఇంగ్రీడియంట్సే కాబట్టి ప్రసాదం అనే కాకుండా ఇప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. దీనికోసం ఇలా ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. అటుకులు నేను ఇక్కడ కొంచెం లావుగా ఉన్నవే తీసుకున్నాను. ఇలా లావుగా ఉన్న అటుకులు లేకపోతే సన్నగా ఉన్న అటుకులు కూడా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే ఇవి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్తో ఒక కప్పు వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు నానినా సరిపోతుంది. ఈ వాటర్ మొత్తం అటుకుల్లో ఇంకిపోయి పొడి పొడిగా అయిపోవాలన్నమాట. ప్రసాదంలోకి బెల్లం కరిగించుకుందాం. దానికోసం ఇలా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఈ ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి స్వీట్నెస్. ఒకవేళ మీకు ఎక్కువ కావాలన్నా పెంచుకోవచ్చు, తక్కువ కావాలన్నా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లంని కరిగించుకోవడానికి అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మొత్తం కరిగించేసుకోండి. పాకం అది అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను యాలకుల పొడిని కూడా వేసాను, ఒక స్పూన్ వేసుకున్నాను. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈలోగా అటుకులు కూడా బాగా నానిపోయాయి. చూస్తున్నారు కదా, ఎక్కడ వాటర్ లేదు, మొత్తం పొడి పొడిగా అయిపోయాయి. ఇలా అవ్వాలన్నమాట. అటుకులు మునిగినంత వరకు వాటర్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా పొడి పొడిగా అయిపోతాయి నానిన తర్వాత. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఏదైనా అడుగు మందంగా ఉన్న కళాయిని పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పులు వేసుకుంటున్నాను. జీడిపప్పుల ప్లేస్లో మీరు ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ జీడిపప్పు సగం వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను. నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష రెండు వేసుకుంటున్నాను. ఈ కిస్మిస్ బాల్స్ లాగా అవుతాయి కదా వేగిన తర్వాత, అలా అయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసుకొని పొడుగ్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ కొబ్బరి ముక్కలు వేసుకున్న వాళ్ళైతే ఈ నెయ్యిలోనే వాటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి నేను తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి నేను తీసుకున్న కప్పుకి ముప్పావు కప్పు ఉంటుంది. మీరు కావాలంటే ఒక కప్పు వరకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం అందులో ఉన్న పచ్చి లేకుండా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరిలో ఉన్న తడి మొత్తం పోయేలాగా ఒక అర నిమిషం పాటు కలిపేసుకోండి. దీన్ని మనం తురిమి వేసుకున్నాం కాబట్టి త్వరగానే తడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అటుకులను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ అటుకులు కొబ్బరి కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి.
అటుకులు బాగా నాని ఉన్నాయి కదా, మనం ఒక నిమిషం పాటు అలానే కలుపుకున్నామంటే అందులో ఉన్న తడి కూడా పోతుందండి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం కూడా ఇలా వడకట్టేసుకోండి. ఇలా బెల్లం వడకట్టేసుకుంటే అందులో ఏవైనా నలకలు ఉన్నా కూడా పోతాయి. బెల్లంలో మనం వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ కూడా పోయేలాగా ఒక నిమిషం పాటు అలా కలుపుకుంటే మనకి ఇంకాస్త దగ్గర అవుతుంది. మూత పెట్టాల్సిన అవసరం లేదండి, అలానే ఉంచుకుంటూ ఒక నిమిషం పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా దగ్గరకు అయ్యేలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో వాటర్ మొత్తం పోయింది, ఇంకాస్త దగ్గరకు అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అందులో బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే మన ప్రసాదం రెసిపీ రెడీ అయిపోతుంది. దీన్ని ప్రసాదంలా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించినా కూడా ఇలా చేసుకొని తినొచ్చండి. ఇది హెల్దీ కూడా. దీని వేడి తగ్గిందంటే మనకి ఇంకాస్త పొడి పొడిగా అవుతుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు దీనికన్నా పొడిగా కావాలి, అటుకులు కనిపించాలి అని అనుకుంటే వాటర్ కొంచెం నానబెట్టేటప్పుడు తక్కువగా వేసుకోండి. అప్పుడైతే మీకు దీనికన్నా పొడిగా అటుకులు కనిపించేలాగా ఉంటాయన్నమాట. ఇలా బాగా నానబెడితే బెల్లం వాటర్ అటుకులకి బాగా పడుతుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇంతే అండి, మన అటుకులు కొబ్బరి బెల్లం ప్రసాదం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఈసారి ఏదైనా పండక్కి ఇలా ఒకసారి ప్రసాదం మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం Inti Vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.